Hi friends, welcome to Ismart Jodi Vlogs. నేను మీ మల్లేష్ని. మొత్తానికి ఈరోజు టాపిక్ ఏంటంటే jyotishyam గురించి. అందరూ జ్యోతిష్యులని అట్లా మాట్లాడిండి, ఇట్లా మాట్లాడిండి, అవి చెప్పిండి, ఇవి చెప్పిండి అని చెప్పేసి చెప్తున్నారు. చాలామంది వీడియోలు చూసినాను. వాళ్ళ ఒపీనియన్ ఉండొచ్చు, కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే jyotishyam అనేది మన అస్తిత్వం, మన నమ్మకం. ఎన్నో ఏళ్ల నుంచి చరిత్రలు చూసుకుంటే ఎన్నో ఏళ్ల నుంచి jyotishyam అనేది భూమి మీద ఉంది, ఈ భూమి మీద ఉంది. ఇంకోటి ఏంటంటే numarology, astrology, plamalagy అని చెప్పేసి చాలా మటుకు jatakalu చదువులు కూడా ఉన్నాయి నాకు తెలిసి. అలాగే మన venuswami గారు కూడా చెప్తుంటాడు. అందులో కొన్ని జరుగుతుండొచ్చు, కొన్ని జరగకపోతుండొచ్చు. అంత మాత్రాన ఏళ్ళు పెట్టి ఎత్తి చూపెట్టొద్దు అనమాట. చూసినట్టయితే కాలజ్ఞానం రాసినటువంటి మన బ్రహ్మం గారు ఆయన చెప్పినవి ఎన్నో మటుకు ఎన్నో జరిగినాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడే మన జ్యోతిష్యులు వాళ్ళ అంచనాలు వాళ్ళు వేస్తారనమాట. ఆ అంచనాల ప్రకారం కొన్ని జరుగుతుండొచ్చు, కొన్ని జరగకపోతుండొచ్చు. అంత మాత్రాన వాళ్ళని ఏలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన భారతీయులు ఎప్పుడో చెప్పారనమాట, భూమి గుండ్రంగా ఉంటుంది, మన చుట్టూ సూర్యుడు, నవగ్రహాలు, గ్రహాలు అన్నీ ఇలా గుండ్రంగా తిరుగుతూ ఉంటాయని చెప్పేసి మన సైంటిస్టులు లేనప్పుడే వాళ్ళు చెప్పారనమాట. అలాంటిది ఈరోజు వీళ్ళు ఏదో రెండు మాటలు చెప్పినందుకు వాళ్ళని ఇంతమంది అనడం తప్పు. ఎందుకంటే ఈ రోజు నువ్వు అంచనా వేసిన అంచనా రేపు తప్పు అవుతుండొచ్చు. రేపు తప్పుగా మనమే ఉంచుకుందాం, ఏదైనా అరే నేను రేపు ఇట్లా అయితానేమో అని ఆలోచించినప్పుడు ఆ ఆలోచన తప్పు అవుతుండొచ్చు. తప్పు అయినప్పుడు నువ్వు అయితే తప్పు కాదు కదా, నువ్వు కరెక్ట్గానే ఉంటావు కదా. నీ డిసిజన్ కరెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు కూడా కరెక్టే అనమాట. ఈ అస్తిత్వం గురించి మాట్లాడుకుంటే బాబా వంగ గారు తెలిసే ఉంటుంది చాలా మందికి. బాబా వంగ గారు ఎన్నో చెప్పారనమాట. 2024లో రష్యా ప్రధాని ఆయనను హత్య చేస్తారని చెప్పేసి చెప్పిండు. జరుగుతుండొచ్చు, జరగకపోతుండొచ్చు, కానీ ఆయన చెప్పిండు. ఆయన జరిగినవి కూడా ఎన్నో జరిగినాయి, ఆయన చెప్పినవి కూడా ఎన్నో జరిగినాయి. venuswami గారు కూడా చెప్పినవి ఎన్నో జరిగి ఉంటాయి, జరగకపోయి ఉంటాయి. కానీ ఆయన క్లయింట్స్ కనీసం 1 లక్ష, 10 లక్షలు, 15 లక్షల మంది క్లయింట్స్ ఉంటారు. మన సాంప్రదాయం హిందుత్వం, ఆయన చెప్పింది ఆయన చేసేది ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా లాస్ట్కి మొక్కేది మన హిందూ దేవుళ్ళనే. కామాఖ్య గుడి గురించి ఒక గుడి అంటే ఇంతకుముందు కామాఖ్య గుడి అంటే ఎవరికి తెలియకుండొచ్చు. ఇప్పుడు కామాఖ్య గుడి అంటే అందరికీ తెలుసు. ఆడికి వెళ్ళి పూజలు చేసే వాళ్ళు వాళ్ళ నమ్మకాలన్నీ ముమ్మైనాయి అనమాట. మీరు చెప్పడం వల్ల కొద్దిగా ఆలోచించి చెప్పండి.
గోపురాలు ఎన్నో రాయలవారి సంస్థానంలో ఎన్నో గుళ్ళు కట్టించారు, గోపురాలు కట్టించారు. వాళ్ళందరూ ఉత్తగా అయితే కట్టియలే కదా, వాళ్ళకు కూడా చరిత్రలు ఉన్నాయి కదా. అలాగే మన దగ్గర ఉన్నటువంటి జ్యోతిష్యానికి కూడా చరిత్రలు ఉంటాయి, అవునా? కాకుండా అయితే ఉండదు కదా. అలాగే మన అమ్మ నాన్నని మనకి ఒక చిన్న దెబ్బ తాకిందంటే మన అమ్మ నాన్నకి చెప్పుకుంటాం అనమాట. అలాగే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సైకాట్రిస్ట్ దగ్గర పోతారు, మెంటలీ ప్రాబ్లం వచ్చినప్పుడు. కొంతమంది జ్యోతిష్యుల దగ్గర పోతారు. సైకాట్రిస్ట్ దగ్గర పోతే ఒక గోలు ఇస్తాడు, ఓ మాత్ర ఇస్తాడు, లేకపోతే ఓ ఇంజక్షన్ ఇస్తాడు, లేకపోతే కౌన్సిలింగ్ ఇస్తాడు. అదే జ్యోతిష్యుని దగ్గర పోతే నమ్మకాన్ని కలిగిస్తాడు అనమాట. ఆడ జరిగేది ఏముంటుందో జరగంది ఏముంటుందో కానీ ఆయన నీకు ఒక నమ్మకాన్ని కలిగిస్తాడు. సైకాట్రిస్ట్ ఏం చేస్తాడంటే ఒక గోలు ఇస్తాడు, మాత్ర ఇస్తాడు, అన్ని ఇస్తాడు. అది మనం చూసుకోవాలి. కానీ జ్యోతిష్యుడు ఎట్లా చెప్తాడంటే ఈ పని చేస్తే, ఈ కార్యం చేస్తే ఇది సిద్ధిస్తుంది, ఇది అయిపోతుంది అని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే ఓ హోమం చేయమంటాడో, లేకపోతే ఓ గుడి పోమంటాడో, ఓ కొబ్బరికాయ కొట్టమంటాడో, లేకపోతే ఏదో ఒకటి చేయమంటాడు. కానీ ఏదో ఒకటి చెప్పి ఆ మనిషికి ఉన్న టెన్షన్ని తగ్గిస్తారనమాట. ఆ తగ్గినప్పుడు, టెన్షన్ తగ్గినప్పుడు మనిషికి రిలీఫ్ అవుతుంది కదా. ఆ రిలీఫ్ల నుంచి పాజిటివ్నెస్లు పెరుగుతాయి, నెగిటివ్నెస్లు తగ్గుతాయి అనమాట. నువ్వు పాజిటివ్నెస్ నెగిటివ్నెస్ ఉందని ఎట్లా నమ్ముతున్నావో సేమ్ jyotishyam కూడా ఉందని ఎట్లా నమ్మాల. ఎందుకంటే పుట్టి మాటలు కాదు ఇది. ఈ టాపిక్ మీద నేను మాట్లాడతాను ఎప్పుడు అనుకోలే. venuswami విషయమే అంటలేను నేను, యావత్ జ్యోతిష్యుల గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే jyotishyam అనేది కొంతమంది ఉంటారు, దొంగలు ఉంటారు, లంగలు ఉంటారు. వాళ్ళ పుట్టకుటి కోసం ఏదో మాటలు చెప్తుంటారు, నాలుగు మాటలు. వాళ్ళని కాదు నేను అనేది. పర్టికులర్గా మనల్ని మన అవసరం కోసం మనం పోతే వాళ్ళు చెప్తారు, కానీ వాళ్ళ అవసరం కోసం వచ్చి వాళ్ళైతే చెప్తలేరు కదా. venuswami ఉన్నాడు ఇప్పుడు ప్రభాస్ గురించి చెప్పిండంటే ప్రభాస్ గురించి చెప్పిండేమో, జరిగిండొచ్చు జరగకపోయిండొచ్చు. నేను ప్రభాస్ ఫ్యాన్నే, ప్రభాస్ అంటే నాకు కూడా ఇష్టమే. కొన్ని అయితే జరిగినాయి కదా. ఆయన ఒక్కటి తప్పు చేసిండని చెప్పేసి జ్యోతిష్యులందరినీ ఏలెత్తి చూపిస్తే బాగుండదు కదా. జ్యోతిష్యులందరినీ ఏలెత్తి చూపించకండి, ఎందుకంటే మన అస్తిత్వం అది. jyotishyam అనేది మన అస్తిత్వం. చిన్నప్పుడు ఎప్పుడో చిలక jyotishyam చెప్పేటోడు, చిలక ఆ జ్యోతిష్యునికి పక్కన జ్యోతిష్యం జ్యోతి అదేమంటారు జాతకం చెప్పేటోనికి వానికే చక్కగా తిండికి ఉండదు, వీడేం జాతకం చెప్తాడు అని. దేవుడు కల్పించిండండి వాళ్ళని. వాళ్ళు jyotishyam చెప్పనికేనే పుట్టి ఉంటారు. వాళ్ళకి సపరేట్గా ఏముండదు, వాళ్ళు jyotishyam చెప్పనికేనే పుట్టించుంటారు. చెప్పినే జరిగి ఉంటాయి, జరగకపోయి ఉంటాయి. కానీ ఏలెత్తి చూపించడం తప్పు. ఎరకలోళ్ళు ఉంటారు. సో అదేమంటారు, అది నేను చూసినట్టు మట్టుకు నేను కళ్ళతో మా ఊర్లో చూసిన, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట. గద్దె చెప్తారు, ఎరకల గద్దె.
కరెక్ట్ చెప్పిర్రు. మళ్ళా నా విషయంలో అయితే కరెక్ట్ చెప్పిర్రు, కొన్ని విషయాలల్లో నా విషయంలో కరెక్ట్ చెప్పిండు. మా దోస్తులే ఉన్నారు, కరెక్ట్ చెప్పిర్రు. ఎరకలు బుట్టి ఉంటుంది, ఆ వీణ ఉంటుంది, చాట్ల బియ్యం వేసుకొని వీణ కొట్టుకుంటా చెప్తారు. సూపర్, నిజంగానే జరిగినాయి, జరిగినట్టు చెప్పిర్రు, జరగబోయేటివి కూడా చెప్పిర్రు. నేను చూసిన, నా కళ్ళతో చూసిన కాబట్టి నేను ఈరోజు ఈ టాపిక్ మీద మాట్లాడుతున్నా. venuswami గారిని అయితే నేను డైరెక్ట్గా చూడలే. ఆయన దగ్గర నేను అసలు ఆయన జాతకం కూడా, ఆయన గురించి నా జాతకం కూడా ఆయన దగ్గర చూపించుకోలే. ఆయన ఫీజు ఎక్కువ ఉంటుంది, నాకు తెలియదు అది. కామాఖ్య గుడికి పొమ్మని చెప్పిండు ఆయన. గరీబోళ్ళు ఎవరైనా ఉంటే కామాఖ్య గుడికి పొమ్మన్నాడు, ఆడికి పోయి పరిష్కారాలు చేసుకోమన్నాడు. కానీ గరీబోళ్ళు అరే ఉన్నోళ్ళకి చెప్తుండు భయ్ ఆయన. మీ అందరికైతే, మీ అందరినైతే పిలిచి చెప్పలే కదా ఆయన, చెప్పేటోళ్ళకే చెప్తున్నాడు. అది చెప్పించుకునేది చెప్పించుకొని వాళ్ళ ఇష్టం అది. ఏలెత్తి మాత్రం చూపించకండి, ఎందుకంటే మన భారతదేశ సాంప్రదాయం అది. నోస్ట్రడామస్ ఆయన కూడా చెప్పిండు అనమాట, ఫ్యూచర్లో ఇట్లా జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ప్రపంచ యుద్ధాలు ఇవి జరుగుతాయి, అవి జరుగుతాయి అని చెప్పిండు. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి పేర్లు నాకైతే తెలీదు, కొంతమంది పేర్లు తెలుసుకున్నాను, చెప్తున్నాను మీకు. numarology అంటారు, పేర్లు అక్షరం మార్చుకుంటే జాతకం మారుతుంది అంటారు. నమ్మేటోళ్ళు ఉన్నారు, నమ్మనోళ్ళు ఉన్నారు, అవునా కదా? అలాగే astrology ఉన్నది, అలాగే plamalagy, చేతి మీద గీతలు చూసి చెప్తారనమాట. సపరేట్గా ఏం రాతలు అయితే రాయరు కదా, నీ చేతి మీద ఉన్న గీతలతోనే చెప్తారు. ఒక టాపిక్ నెగిటివ్ అనిపిస్తే మీరు మొత్తం నెగిటివ్గా తీసుకెళ్తున్నారు, ఒక టాపిక్ పాజిటివ్గా అనిపిస్తే మొత్తం పాజిటివ్గా తీసుకెళ్తున్నారు. అది మీకు ఎవరైనా చెప్పిర్రా? చెప్పలే కదా, మీరే తీసుకెళ్తున్నారు కదా. పబ్లిక్ కూడా ఆలోచించాలి, మన అస్తిత్వాన్ని మనం పోగొట్టుకోవద్దు అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా కొత్త టాపిక్తో ముందుకు వస్తూ ఉంటాను. ఈ టాపిక్తోని మీకు చెప్పాల్సింది ఏంటంటే, మనం jyotishyam చెప్తున్నాం కాబట్టి మన పూర్వీకుల నుంచి jyotishyam అనేది ఉంది, ఇప్పటికీ ఉంది, ఇక మీద కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే కొంతమంది మీరు నమ్మకుండొచ్చు, నేను నమ్మకుండొచ్చు, కానీ కొంతమంది మాత్రం నమ్ముతారు. ఆ నమ్మి మంచి జరుగుతుందని ఆశించిన వాళ్ళు ఏమంటారంటే, ఆ మనసు కూడా అరే జరగకుండొచ్చు అని అనిపిస్తుంది అనమాట. కొన్ని దర్గాలకు కూడా పోతా నేను, దర్గాలకు పోతా, తాయితలు కట్టించుకుంటా. ఇగో ఇప్పుడు ఈ మెడలో ఉంది, తాయెత్తు దర్గా దగ్గరదే ఇది. మళ్ళా వాళ్ళు కూడా టాపిక్ చెప్తారు కదా, వాళ్ళు కూడా చెప్తారు, చాలా మంచిగా చెప్తారు. వాళ్ళు తాయెత్తు ఇది కట్టినాక నేను జర ఒంట్లో ఏం ఇబ్బందులు లేకుండా ఉన్నా అట్లా అని చెప్పేసి అవన్నీ నమ్మకం అయితే పోగొట్టుకోం కదా. నమ్మకం మెయిన్గా కావాల్సింది. jyotishyam చెప్తుండా చెప్తలేడా, ఆ తప్పు చెప్పిండు ఈ తప్పు చెప్పిండు కాదు. నమ్మకం అనేది మన మనసులో గట్టిగా ఉంటే అన్నీ జరుగుతాయి. నమ్మకం పెట్టుకొని ఆయన మీద నమ్మకం పెట్టుకొని మన సంకల్పంతో ముందుకు వెళ్తే ఆయన చెప్పింది జరుగుతుంది, చెప్పకూడనివి కూడా జరుగుతాయి. ఎవడో వచ్చి రాత్రి వచ్చి అరే నువ్వు 4 ఫ్లోర్ల బిల్డింగ్ కడతావు అనగానే కట్టేయం కదా. దానికి 4 ఫ్లోర్ల బిల్డింగ్ కడతాం, దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్లో పోతేనే ఆ 4 ఫ్లోర్ల బిల్డింగ్ కడతావు. అమ్మ జ్యోతిష్యుడు చెప్పిండు నువ్వు 4 ఫ్లోర్ల బిల్డింగ్ కడతావు, ఇంకా నేను కట్టలే నేను కట్టలే నేను కట్టలే తిని వండుకుంటే అది కాదు. ఈరోజు ప్రభాస్ గారి గురించి చెప్పిండు. ప్రభాస్ గారు ఏం చేసారు? కష్టపడ్డాడు, కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాడు. అదే ప్రభాస్ గారు ఏ నాకెందుకు సినిమాలు ఆల్రెడీ చేసినా కదా, బాహుబలి చేసినా ఇవన్నీ చేసినా ఇక అవసరం లేదు, ఉన్నది కదా తినేసి పండుకుందాం అంటే కాదు కదా, కాదు కదా. ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఆయనకి ఈరోజు ఫలితం వచ్చింది. ఆయన ఫెయిల్ అయిన సినిమాలు ఏం లేవండి. సినిమా ఎట్లా ఫెయిల్ అవుతుంది? ఆయన ప్రొడ్యూసర్ పెట్టిన పైసలన్నీ రిటర్న్స్ వచ్చినప్పుడు ఫెయిల్ ఎట్లా అవుతుంది? 4 రోజులు ఆడిందా 5 రోజులు ఆడిందా కాదు. ఒక సక్సెస్ అనేది ఏంటంటే ప్రొడ్యూసర్ పెట్టిన డబ్బులకి రెట్టింపు వస్తే సక్సెసే అది. ప్రొడ్యూసర్కి సక్సెస్, పబ్లిక్కి ఆడియన్స్కి సక్సెస్ కాకుండా వచ్చు, కానీ ప్రొడ్యూసర్కి మాత్రం సక్సెసే, హీరోకి సక్సెసే, అక్కడ వర్క్ చేసినటువంటి చిన్న లైట్ మ్యాన్ కాడ నుంచి ప్రతి ఒక్కరికి సక్సెసే అది. ఎందుకంటే వాళ్ళు తిన్న ప్రతి ఒక్క పైసకి వాల్యూ వచ్చేసినట్టే, రిటర్న్స్ వచ్చినట్టే కదా. ఇప్పుడు venuswami చెప్పిండని లేకపోతే మరో జ్యోతిష్యుడు చెప్పిండని చెప్పేసి ఈ మనము తక్కువ అంచనా వేసుకోకూడదు, లేనిది కల్పించకూడదు, మైండ్లో లేనిది కల్పించకూడదు అనమాట. ఈరోజు సక్సెస్ అయ్యిండు venuswami చెప్పింది తప్పయిండొచ్చు ఈరోజు, రేపు రైట్ అవుతుండొచ్చు. జ్యోతిష్యుడు చెప్పిండని చెప్పేసి చిన్ని అనుకుంటే ప్రభాస్ ఈరోజు ఆ పొజిషన్లో ఉండకుంటుండే. ఈరోజు సినిమా ఈ సినిమా హిట్ అయింది కదా, ఆ సినిమా కూడా చేయకుంటుండే. పట్టుదలతోని ఆయన సినిమా చేసిండు. జ్యోతిష్యుడు చెప్పిండని చెప్పేసి అమ్మ నాకు సినిమాలు రావేమో ఇక మీద నేను ఓడిపోతానేమో అని చెప్పేసి ఆ సినిమాలు చేయకుండా ఇంట్లో కూర్చుంటుంటే ఈరోజు ప్రభాస్ సినిమా లేకుంటుండే. ప్రభాస్ సినిమా ఉందంటే ఆయన దానికి కారణం పట్టుదల. ఆ పట్టుదల ఒకటి చెప్పిండని దాన్ని పాజిటివ్నెస్గా తీసుకున్నాడు చూడు, అది గ్రేట్ అనమాట, సక్సెస్ అయింది. అలాగే మీ అందరు కూడా కొన్ని నమ్మండి, కొన్ని నమ్మకండి. మీ కళ్ళ ముంగట జరిగేదాన్ని నమ్మండి, కళ్ళ వెనకాల జరిగేదాన్ని నమ్మకండి. వాడెవడో నాగర్ కర్నూలు జిల్లాల మూఢనమ్మకం కలిగించి ఒక 20 మందిని చంపిండంట. 5 ఏండ్ల, 6 ఏండ్ల నుంచి 20 మందిని బలిచ్చిండంట. ఏది? గుప్త నిధులు. అట్లాంటి నమ్మకండి, ఈడ్చి ఈడ్చి కొట్టుర్రి. అవునా? అట్లాంటి నమ్మకండి, ఈడ్చి ఈడ్చి కొట్టుర్రి. కానీ jyotishyam చెప్తుర్రు వాళ్ళు అంతే. వాళ్ళు నీ ఆస్తులు అమ్మేసేయి, నీ ఆస్తులు తలగబెట్టేసేయి, తీసుకొచ్చి నా మూటలు వెయ్యి, నా బ్యాంక్ అకౌంట్లు వెయ్యి అని చెప్తలేరు కదా. jyotishyam చెప్తుర్రు. చెప్పించుకునే విషయం ఉంటే నువ్వు చెప్పించుకో, లేకపోతే లేదు. అంతేగాని మన భారతదేశ అస్తిత్వం అది, దాన్ని మీరు ముమ్ముపరచకండి. మంచి మంచి జరగాలని కోరుకోండి. అందరికీ మంచి జరిగితే మంచిదే కదా, అంతే కదా. Thank you. ఇంతటితో ఈ టాపిక్ని ఆపేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో టాపిక్తో ముందుకు వస్తాను.